Praise the Lord. True Christ Soldiers channel వీక్షిస్తున్న మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు పేరిట నా వందనములు తెలియజేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుండి కొన్ని క్వశ్చన్స్ మనలో ఉన్న బైబిల్ నాలెడ్జ్ని పెంచుకుందాము. మీరు కూడా నాతో పాటు ఈ క్వశ్చన్స్ చూసి దాన్ని ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మీ ఆన్సర్స్ని కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మొదటి ప్రశ్న, యేసుక్రీస్తు ప్రభు వారికి బాప్తిస్మం ఇచ్చింది ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారికి బాప్తిస్మం ఇచ్చింది ఎవరు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి బాప్తిస్మం ఇచ్చి యోహాను, ఆప్షన్ సి దూతల చేత, ఆప్షన్ డి దేవుని చేత. ఆన్సర్ ఆప్షన్ బి బాప్తిస్మం ఇచ్చి యోహాను. రెండవ ప్రశ్న, పరాక్రమము గల బలాఢ్యుడా అని దేవుడు ఎవరిని పిలిచారు? పరాక్రమము గల బలాఢ్యుడా అని దేవుడు ఎవరిని పిలిచారు? ఆప్షన్స్, మొదటిది సంసోను, 2 గిద్యోను, 3 యెఫ్తా, 4 దావీదు. ఆన్సర్ గిద్యోను. మూడో ప్రశ్న, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసింది ఎవరు? ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసింది ఎవరు? ఆప్షన్స్, ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఏశావు, ఆప్షన్ సి ఇస్సాకు, ఆప్షన్ డి రూబేను. ఆన్సర్ ఆప్షన్ బి ఏశావు. నాలుగో ప్రశ్న, యోగ్యురాలు తన పెనిమిటికి డాష్ ఏమిటి? యోగ్యురాలు తన పెనిమిటికి బ్లాంక్. ఆప్షన్స్, ఆప్షన్ ఏ అలంకారము, ఆప్షన్ బి కిరీటము, ఆప్షన్ సి ఆధారము, ఆప్షన్ డి ఆశ్రయము. ఆన్సర్ ఆప్షన్ బి కిరీటము. ఐదవ ప్రశ్న, చాటున ఇచ్చిన బహుమానము దేన్ని చల్లార్చును? చాటున ఇచ్చిన బహుమానము దేన్ని చల్లార్చును? ఆప్షన్ ఏ కోపమును, ఆప్షన్ బి ద్వేషమును, ఆప్షన్ సి మంటలను, ఆప్షన్ డి నిప్పులను. మీకు 5 సెకండ్స్ ఉంటుందండి క్వశ్చన్ ఆన్సర్ చేయడానికి. సో ఈ 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని తెలియజేయండి. ఆన్సర్ ఆప్షన్ ఏ కోపమును. ఆరో ప్రశ్న, నీతిమంతుని తల మీదకి ఏమి వచ్చును? నీతిమంతుని తల మీదకి ఏమి వచ్చును? ఆప్షన్ ఏ ఆపదలు, ఆప్షన్ బి ఆశీర్వాదములు, ఆప్షన్ సి అభిషేకము, ఆప్షన్ డి ఆనందము.
ఆన్సర్ ఆప్షన్ బి ఆశీర్వాదములు. ఏడవ ప్రశ్న, దావీదు గొల్యాతును దేనితో కొట్టి చంపెను? దావీదు గొల్యాతును దేనితో కొట్టి చంపెను? ఆప్షన్ ఏ కర్రలతోనూ రాళ్లతోనూ, ఆప్షన్ బి కత్తులతోనూ రాళ్లతోనూ, ఆప్షన్ సి వడిసెలతోనూ రాళ్లతోనూ, ఆప్షన్ డి విల్లుతోనూ బాణముతోనూ. ఆన్సర్ ఆప్షన్ సి వడిసెలతోనూ రాళ్లతోనూ. ఎనిమిదవ ప్రశ్న, దావీదు భార్య సొలొమోను గారి యొక్క తల్లి పేరు ఏమిటి? దావీదు భార్య సొలొమోను గారి యొక్క తల్లి పేరు ఏమిటి? Options: option A Bathsheba, option B Michal, option C అబీగయీలు, option D అహీనోము. Answer is option A Bathsheba. తొమ్మిదో ప్రశ్న, యేసుక్రీస్తు ప్రభువారిని నేను ఎరుగను అని పేతురు గారు ఎన్నిసార్లు చెప్పారు? ఆప్షన్ ఏ 2 సార్లు, ఆప్షన్ బి 3 సార్లు, ఆప్షన్ సి 4 సార్లు, ఆప్షన్ డి 5 సార్లు. ఆన్సర్ ఆప్షన్ బి 3 సార్లు. 10వ ప్రశ్న, చివరి ప్రశ్న, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడు ఎవరిని పిలిచారు? పిలిచిన ఆ వ్యక్తి పేరేంటి? దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడు ఎవరిని పిలిచారు, ఎవరిని అన్నారు? ఆప్షన్స్: ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి అబ్రహాము. ఆన్సర్ ఆప్షన్ బి మోషే. ఇప్పటి వరకు ఈ quiz ని వీక్షించిన మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట వందనములు తెలియజేస్తున్నాను. మీరు ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశారు, ఎన్ని కరెక్ట్గా ఆన్సర్ చేశారు, మీ బైబిల్ నాలెడ్జ్ ఎలా ఉంది అనేది మాతో కామెంట్లో పంచుకోండి. Thank you so much.